అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. Saheeh bukhari hadees. తహజ్జుద్ ప్రకరణం 1వ అధ్యాయం. రాత్రి సమయంలో తహజ్జుద్ నమాజును చెయ్యటం. ఖురాన్ గ్రంథంలోని బనీ ఇస్రాయిల్ సూరాలో allah ఇలా సెలవిచ్చాడు: రాత్రిలోని ఒక భాగంలో తహజ్జుద్ నమాజు చెయ్యి, ఇది నీ కొరకు అదనం. హదీస్ నంబర్ 221. హజరత్ ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు ఇలా ఉల్లేఖించారు: దైవ ప్రవక్త మహాశయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రాత్రి సమయంలో తహజ్జుద్ నమాజు చేయడానికి లేచినప్పుడు ఈ దుఆ చేస్తారు: అల్లాహుమ్మ లకల్ హమ్దు అంత ఖయ్యిముస్ సమావాతి వల్ అర్జి వమన్ ఫీహిన్న వలకల్ హమ్దు లక ముల్కుస్ సమావాతి వల్ అర్జి వమన్ ఫీహిన్న వలకల్ హమ్దు అంత నూరుస్ సమావాతి వల్ అర్జి వలకల్ హమ్దు అంత మలికుస్ సమావాతి వల్ అర్జి వలకల్ హమ్దు అంతల్ హక్కు వఅదుకల్ హక్కు వలికావుక హక్కున్ వకౌలుక హక్కున్ వల్జన్నతు హక్కున్ వన్నారు హక్కున్ వన్నబియ్యూన హక్కున్ వముహమ్మదున్ సల్లల్లాహు అలైహి వసల్లం హక్కున్ వస్సాఅతు హక్కున్. అల్లాహుమ్మ లక అస్లంతు వబిక ఆమంతు వఅలైక తవక్కల్తు వఇలైక అనబ్తు వబిక కాసంతు వఇలైక హాకంతు ఫగ్ఫిర్ లీ మా ఖద్దంతు వమా అఖ్ఖర్తు వమా అస్రర్తు వమా అఅలంతు అంతల్ ముఖద్దిమ వఅంతల్ ముఅఖ్ఖరు లా ఇలాహ ఇల్లా అంత. ఓ నా allah, స్తోత్రాలన్నీ నీకే శోభిస్తాయి. ఆకాశాలను, భూమిని, వాటిలో ఉన్న వాటికి ఆధారం, సంరక్షకుడు నీవే. ప్రశంసలన్నీ నీకే తగినవి. ఆకాశాలలోనూ భూమిలోనూ వాటిలో ఉన్నటువంటి వస్తువులపైన రాజ్యాధికారం నీదే. స్తోత్రం నీకు మాత్రమే తగినది. నీవే ఆకాశాలకు వెలుగు, భూమికి కాంతి. నీకు మాత్రమే స్తోత్రం తగినది. ఆకాశాలకు భూమికి వాటిలో ఉన్న వాటికి మహారాజువు నీవే. నీకు మాత్రం స్తోత్రం చెందుతుంది. నీవు సత్యవంతుడవు. నీ వాగ్దానం సత్యమైనది. మరణానంతరం నిన్ను కలవటం అనేది సత్యం. నీవు చెప్పే మాటలు సత్యమైనవి. స్వర్గం సత్యమైనది. నరకమున్నది సత్యం. నీ ప్రవక్తలు సత్యసంధులు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సత్యవంతులు. ప్రళయం రావటం అనేది సత్యం. ఓ నా allah, నేను నీకు విధేయుడను, నీకు లోబడి ఉన్నాను. నేను నిన్ను విశ్వసించాను, నిన్నే నమ్ముకున్నాను. ప్రతి కష్ట సమయంలోనూ నేను నీ వైపునకే తిరుగుతాను. నీకోసమే అవిశ్వాసులతోనూ ఇస్లాం శత్రువులతోనూ పోరాడతాను. నేను నీ తీర్పునే కోరుతాను. నేను ఇదివరకు ఇప్పుడు చేసిన పాపాలను, బహిరంగంగాను రహస్యంగాను చేసిన పాపాలను క్షమించు. నీవు ఎవరిని కోరితే వారిని ముందుకు పంపుతావు మరియు నీవు ఎవరిని కోరితే వారిని వెనక్కి నెట్టివేస్తావు. నీవు తప్ప మరొక నిజ దైవం లేనే లేడు.
సుఫ్యాన్ బిన్ ఉమైనా ఇలా అన్నారు: అబ్దుల్ కరీం అబూ ఉమయ్యాపై దానికి అదనంగా ఈ విషయాన్ని చేర్చారు: పాపాల నుండి కాపాడేవాడు, సత్కార్యాలు చేసే భాగ్యాన్ని కలిగించేవాడు అల్లాహ్ తప్ప మరొకడెవ్వడూ లేడు.